అమ్మ ఏంటి
దోశ బొగ్గు.
అయితే టమాటా పచ్చడి చేస్తావా?
చేస్తాను.
ఈరోజు మా బాబు టిఫిన్లోకి టమాటా పచ్చడి చేయమన్నాడు కదండి, ఎలా చేయాలో చూసేద్దామా? పదండి. టమాటా పచ్చడి కోసం ముందుగా ఒక పెనం పెట్టుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని పోసుకుందాం అండి. ముందుగానే నేను ఒక అర కేజీ టమాటోస్ని అయితే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకుందాం. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా ఇందులోకి వేసుకుందాం అండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుని మగ్గించుకుందాం అండి. ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే ఇలా టమాటోస్ నుండి వాటర్ అంతా బయటకు వచ్చి ఉడుకుతూ ఉంటుందండి. ఈ వాటర్ తోటి మనం టమాటాలని ఉడికించుకుందాము. మూతని ఒక పక్కకు పెట్టుకుని కాసేపు ఉడికించుకుందామండి. చూసారు కదా, నీళ్ళంతా ఎగిరిపోయి టమాటోస్ అనేవి మెత్తగా ఉడికిపోయినాయండి. అడుగంటే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పది రొబ్బలు వెల్లుల్లి, రెండు స్పూన్లు సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర, ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందాం అండి, మెత్తటి పేస్ట్ అయ్యే వరకు. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందామండి. ఇప్పుడు ఒక ఐదు చెంచాల కారాన్ని వేసుకుని కలుపుకుందామండి. కారం కలుపుకున్నాక మనకి పచ్చడి మంచి కలర్ వస్తుందండి. చూసారు కదా, కారం కలిపిన తర్వాత మనకి పచ్చడి అనేది ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇప్పుడు దీంట్లోకి తాలింపు వేసుకుందాం అండి. తాలింపు కోసం ముందుగా స్టవ్ మీద ఒక చిన్న పెనం పెట్టుకుని
రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర,
రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందామండి. తాలింపు వేగిన తర్వాత టమాటో పచ్చడిలోకి వేసుకొని కలిపేసుకుందామండి.
ఇది మనకి దోశలోకే కాదండి, ఇడ్లీలోకి అలాగే వేడివేడి అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా అయితే టమాటా పచ్చడి చేసుకోవచ్చు.
ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.